అందరికీ నమస్కారం అండి. Welcome to Kavya officials. భాద్రపద మాసంలోని శుక్లపక్ష చతుర్థి తిథిని హిందువులు vinayaka chavithi పండుగగా జరుపుకుంటారు. ఈ గణేష్ చతుర్థి పండుగను దేశవ్యాప్తంగా ఘనంగా వైభవంగా నిర్వహించుకుంటారు. అయితే ఈ ఏడాది వినాయక చవితి పూజ, విగ్రహ ప్రతిష్ట సంబంధించిన శుభముహూర్తం ఎప్పుడో తెలుసుకుందాం. శ్రావణ మాసం పండుగలకు విశిష్టమైనది. ఈ శ్రావణ మాసం ముగియగానే వచ్చే భాద్రపద మాసంలో vinayaka chavithi రెండు వేల ఇరవై ఐదు పండుగ ఉంది. ఆగస్టు ఇరవై ఏడవ తేదీ నుంచి vinayaka chavithi, గణేష్ చతుర్థి నిర్వహించుకుంటారు. మొత్తం పది రోజుల పాటు పండుగను వేడుకగా జరుపుకుంటారు. చిన్న పెద్ద, పేద ధనిక అనే తేడా లేకుండా వైభవంగా ఈ vinayaka chavithi పండుగను సెలబ్రేట్ చేసుకుంటారు. ఈ ఏడాది vinayaka chavithi రోజు గణేశుని విగ్రహ ప్రతిష్టాపనను ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒకటి నలభై నిమిషాల వరకు అనువైనది. ఈ విగ్రహ ప్రతిష్టాపన పూజను నియమం నిష్టలతో చేయడం వల్ల గణేశుడి అనుగ్రహం లభిస్తుంది. ఇక వినాయకుడిని పర్యావరణ హితమైన మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించడం ఎంతో శ్రేయస్కరం. రసాయన రంగులు కలిపిన విగ్రహాలను వినియోగించకపోవడమే మంచిది. అలాగే వినాయకుడు కూర్చున్న భంగిమలో వాహనమైన ఎలుక విగ్రహాన్ని దగ్గరలోనే ఉండేలా చూసుకోవాలి. వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించే ముందు ఉత్తరం లేదా ఈశాన్యంలో ఉండేలా చూసుకోవాలి. ఆ ప్రదేశం శుభ్రంగా పవిత్రంగా ఉండాలి. వినాయకుడి విగ్రహం తూర్పు లేదా ఉత్తర దిశలో ఉండేలా చూడటం మంచిది. అలాగే విగ్రహం ఏర్పాటు చేసే చోటు ఒక పీట లేదా చెక్క పలకను ఏర్పాటు చేసి దానిపై ఎరుపు రంగు వస్త్రాన్ని పరచాలి. విగ్రహాన్ని ప్రతిష్ఠించే ముందు పూజ చేయాలి. అలాగే శుభముహూర్తంలో విగ్రహ ప్రతిష్ఠ చేయాలి. విగ్రహాన్ని పసుపు, కుంకుమ, పూలదండతో వేయాలి. మొదట దీపారాధన చేసి వినాయకుడిని ప్రార్థించాలి. ఇప్పుడు పూజ చేసే ఉద్దేశాన్ని తెలియజేస్తూ సంకల్పం చేసుకోవాలి. వినాయకుడిని పూజకు ఆహ్వానించాలి. పదహారు ఉపచారాలతో షోడశోపచార పూజను చేయాలి. పూలు, పండ్లు నైవేద్యం పెట్టాలి. వినాయకుడి అష్టోత్తర శతనామావళి పాటించాలి. ప్రతి నామానికి ఒక పత్రిని సమర్పిస్తూ నూట ఎనిమిది నామాలు పఠించాలి. కర్పూర హారతి ఇస్తూ వినాయకుడిని స్తుతించాలి. వినాయకుడికి ప్రదక్షిణలు చేసి నమస్కరించుకోవాలి. అనంతరం తెలిసి తెలియకుండా చేసిన తప్పులను క్షమించమని క్షమాపణ కోరాలి.